నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్.
Madhusudhan Reddy గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సలహాదారుల మీద, ముఖ్యంగా ప్రధాన సలహాదారు సజ్జల మీద కొన్ని వందల విమర్శలు, కొన్ని వేల ఆరోపణలు మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా విమర్శలన్నింటినీ ఒక ఘాటిని కట్టి చూసినట్లయితే, ఒక స్ట్రీమ్ లైన్ చేసినట్లయితే నిజమే, వాస్తవమే అని చెప్పేలాగా తాజాగా కొన్ని సంచలన అంశాలు కూడా బయటపడుతున్నాయి. ఆయన ఒక్కడికే దాదాపుగా రకరకాల పద్ధతుల్లో దాదాపు 160 కోట్లు, 168 కోట్లు ఇచ్చారని, ఈ సలహాదారులు మొత్తానికి కలిపితే దాదాపు 680 కోట్ల రూపాయల వరకు ఈ 4.5 ఏళ్ల కాలంలో ముడుపులు అని మనం చెప్పలేము కానీ జీతభత్యాల రూపంలో చెల్లించారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు, నివేదికలు బయటపడుతున్నాయి. ఏం చెప్తారు మీరు?
నేను చెప్పేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గొర్రెలైతే చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి. ఈ sajjala ramakrishna reddy, ఈ సలహాదారులందరూ తోపులు తురుంకాన్లు అనుకుంటున్నారు. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది, భారతదేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు నువ్వు కోర్టులు పెట్టుకొని నీ ఈడీ సిబిఐ కేసులు చుట్టూ తిప్పుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు, నా బోటోడికి కూడా తెలుసు. నేను డైరెక్ట్ చెబుతుండా, ఈ దొంగ కొడుకులు ఎవ్వరు తప్పించుకోలేరు. ప్రభుత్వం మారితే ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీతో సహా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటారు. ఎందుకని నేను ఈ మాట అంటున్నానంటే, బలంగా నేను చెబుతున్నానంటే, సీనియర్ మోస్ట్ టాప్ మోస్ట్ ముగ్గురు అడ్వకేట్లు ఉంటారు తెలంగాణలో. వాళ్ళ ముగ్గురిని అడిగా, ప్రభుత్వం మాది కదా, ప్రజల సంగటి తినేది డబ్బులు కొట్టేయటం అంటే నీ అబ్బల సొత్తేం కాదు, అది ప్రజల సంపదకి. కస్టోడియన్గా ఉండాల్సినోడు ముఖ్యమంత్రి కాదు, chief secretary, Andhra Pradesh chief secretary Jawahar Reddy గారు కస్టోడియన్. వీళ్ళ సంతకాలు కూడా పనికిరావు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఏ వ్యక్తి జీతమైనా చీఫ్ సెక్రటరీ జీతాన్ని మించి రాష్ట్రంలో ఎవ్వడికీ ఉండకూడదు. చీఫ్ సెక్రటరీకి ఉండేటటువంటి శాలరీ హయ్యెస్ట్ శాలరీ. The మొట్టమొదటి ప్లేస్లో రాష్ట్ర గవర్నర్ ఉంటాడు. The second place ఈక్వల్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు ఉంటారు. రెండో ప్లే అంటే చీఫ్ సెక్రటరీది అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్ది, వీళ్ళిద్దరిదే ఉండాలా. ఏం కళ్ళు మూసుకొని ఇచ్చినాడా చీఫ్ సెక్రటరీ వీళ్ళందరికీ పోస్టులు? అసలు ఎవరు వీళ్ళంతా సలహాదారులు? వీళ్ళేం పెద్ద పుడింగులు అనుకుంటారా ఏంది? ఎవడ చూడలేదు అనుకుంటారా? డబ్బులు ఉండయి మా దగ్గర, రౌడీ యూజులు ఉండవు, మాట్లాడిన వాళ్ళని మేము చంపేస్తామని వార్నింగ్లు ఇస్తే బెదిరిపోయేటానికి ఎవడూ లేడు కిషోరు. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీని కటకటాలు లెక్కిస్తా, డౌటే లేదు.
ప్రభుత్వం మారిన తెల్లారి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి శ్రీకృష్ణ జన్మస్థానమే రాజమండ్రి సెంట్రల్ జైల్లో. చంద్రబాబు నాయుడు ఏ జైల్లో ఉండరో ఆ జైల్లో బయటికి రాకుండా పెట్టొచ్చు. దీన్నే రెవెన్యూ రికవరీ యాక్ట్ 1899 ఒక చట్టం ఉంది. ఏంది? రెవెన్యూ రికవరీ యాక్ట్ 1890 చదువుకోమనండి. తద్వారా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ద్వారా వీళ్ళ మొత్తాన్ని, సలహాదారుల మొత్తాన్ని తిన్నది కక్కించవచ్చు, వడ్డీతో సహా కక్కించవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేసే రౌడీ విజానికి, వాళ్ళు చేసే దౌర్భాగ్యానికి ఎవరు మాట్లాడలేకపోతున్నారు. పుట్టేది ఒకరోజు, చచ్చేది ఒకరోజు. జాతి ప్రజల సంపదని దోపిడీ చేస్తున్నటువంటి ఈ sajjala ramakrishna reddy లాంటి దుర్మార్గుల్ని కటకటాల్లోకి పంపించకపోతే ఈ సలహాదారులందరినీ అసలు ఎవడు అపాయింట్మెంట్ చేశాడు ఈ సలహాదారుల్ని? ఎవడ పర్మిషన్తో డబ్బులు ఆంధ్రప్రదేశ్ సంఘటిత నిధి నుంచి వీళ్ళ డబ్బులు డ్రా చేశారు? వీటన్నిటికీ ప్రభుత్వం మారితే సమాధానం చెప్పాల్సి వస్తుంది. రాబోయే ప్రభుత్వం ఈ సలహాదారులందరి మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ 1819 ద్వారా చీఫ్ సెక్రటరీ గారి కంటే ఎక్కువ జీతాలు ఇచ్చారు కాబట్టి వాటన్నిటిని రికవరీ చేయకపోతే వాళ్ళు కూడా జాతి ద్రోహులుగా, దొంగలుగా మిగిలిపోతారు. వీళ్ళందరి మీద కేసులు పెట్టి మొట్టమొదట చీఫ్ సెక్రటరీని అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాబోయే నూతన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి చీఫ్ సెక్రటరీ తప్పించుకోలేడు ఈ కేసు నుండి.
ముఖ్యంగా ఈ అంశంలో చూసినట్లయితే ఇంత పెద్ద ఎత్తున జీతం రూపంలో ఇస్తున్నారు అనేటటువంటి అంశం ఇంత ఆలస్యంగా తెలియటానికి కారణం ఏంటంటారు? అంటే గోప్యంగా ఉంచారా, కావాలని బయటపడినవ్వలేదా?
ఆలస్యంగా ఏం లేదు. నేను గత 4 నెలల నుంచి చెప్తా ఉన్నా. అంగన్వాడీ టీచర్లు ఉద్యమం అప్పుడు కూడా చెప్పా. దాదాపు 1,03,000 మంది అంగన్వాడీ టీచర్లు జీతాలు పెంచమని ధర్నాలు చేస్తూ ఉంటే జస్ట్ ఒక 3,000 పెంచున్నా కూడా నెలకి 30 కోట్లయినా కూడా 360 కోట్లు సంవత్సరానికి అవుతాయి అని నేను చెప్పను కూడా చెప్పా లెక్కాపత్రంతో సహా. ఈరోజు సాక్షి సలహాదారుల ముసుగులు, సాక్షి మీడియా ఎంటైర్ మొత్తం ఆడ సలహాదారులు కదా, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలందరూ సలహాదారులు అయిపోయి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ కేవలం ఎమ్మెల్యేల పని ఏంటంటే, ఎమ్మెల్యేల యొక్క పని ఏంటంటే శాసనాలు చేయటం వరకే. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎగ్జిక్యూటివ్ బాడీ. కాబట్టి ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉన్నటువంటి వాళ్ళు, ఏ ఏ శాఖలో ఉన్నటువంటి కార్యదర్శులు, చీఫ్ సెక్రటరీలు అందరూ ఈ కుంభకోణంలో భాగస్వామ్యులు.
వీళ్ళెవరు తప్పించుకోలేరు. ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు కూడా. మురసోలీలో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఎందుకు ఇస్తారు? ప్రజాధనాన్ని కస్టోడియను ఐఏఎస్ ఆఫీసర్లు, ఎగ్జిక్యూటివ్ బాడీ, సీఎం కాదు, మంత్రిమండలి కాదు, శాసనసభ్యులు కాదు. శాసనసభ్యులు ప్రజాప్రతినిధులుగా ఉంటారు. ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలు చేయాలని ఆ చట్టాలు మాత్రమే చేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి ఇంప్లిమెంటేషన్కి ఇస్తారు. ఆ ఇంప్లిమెంటేషన్ చేసేది ఎగ్జిక్యూటివ్ బాడీయే. కాబట్టి మేము ఐఏఎస్ చదివినాం కదా, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, మేము ఏడ సంతకం పెట్టినా సరిపోద్ది, మేము తోపులు తురుంకాన్లు అంటే కుదరదు. భారత రాజ్యాంగం రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఈ సలహాదారులందరినీ మొట్టమొదట ఈ డబ్బులు ఇచ్చినటువంటి చీఫ్ సెక్రటరీ బలి కాబోతున్నాడు.
కాదు, రేపు ఆయన కూడా చెప్తాడు, ముఖ్యమంత్రి విచక్షణాధికారం, మాకు ఒక గొప్ప సలహాదారు కావాలి, ఒక మేధావి కావాలి, కాబట్టి sajjala ramakrishna reddy లాంటి వాళ్ళని మేము తీసుకొచ్చి పెట్టుకున్నాం, ఆయన మించిన మేధావి లేడు కాబట్టి కాదు కాదు కాబట్టి ఆయన హోదాకు తగ్గట్టుగా, లేదంటే ఆయన విచక్షణకు తగ్గట్టుగా, లేదంటే ఆయన తెలివితేటలకు తగ్గట్టుగా మేము ఇస్తాం, ఏంటి తప్పు అని అంటాడు.
ఎవడు చెప్పిండండి విచక్షణ అధికారం అని ముఖ్యమంత్రికి? ఎవడు నువ్వు అనంట ఏం తప్పంటే నువ్వు జీతగాడు అంతే. వారు public servant, వారు పబ్లిక్ సర్వెంట్, కన్సాలిడేటెడ్ ఫండ్ ప్రజలది, నీ అబ్బద కాదు, చీఫ్ సెక్రటరీ అబ్బద కాదు, ముఖ్యమంత్రి అబ్బద కాదు. అది మొత్తం పబ్లిక్ కన్సాలిడేటెడ్ ఫండ్. అది పబ్లిక్ డబ్బులు. మీ ఇష్టం వచ్చినట్టు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని, పదవులు అడ్డం పెట్టుకొని దోచేస్తానమని చెప్తే చూస్తూ పబ్లిక్ ఎందుకుంటారు? న్యాయస్థానాలు చూస్తూ ఎందుకుంటాయి? This is not correct way. The responsibility of నీకు ప్రభుత్వం ఇచ్చింది దోచుకొని తినమని కాదు, ప్రజలకు సేవ చేయమని, ప్రజలకు సంక్షేమం చేయమని, ప్రజల్ని బాగుపరచమని, ప్రజలకు ఉద్యోగాలు కల్పించమని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తీర్చిదిద్దమని ఇచ్చారు. కానీ ప్రజల సంఘటిత నిధి డబ్బులు దోసుకొని తినమని కాదు నీకు ఇచ్చింది ప్రజల అధికారాన్ని. This is the point. ఎవడో చెప్తాడు ఈ కథలో? చట్టం తెలియని వాళ్ళకి, రాజ్యాంగం చదువుకోని వాళ్ళకి చెప్పమానండి. నా బోటోడు కాడు కాదు, తప్పించుకునే పనే లేదు. చీఫ్ సెక్రటరీ, ఆ కార్యదర్శులు ఎవరు తప్పించుకోరు.
సో ముఖ్యమంత్రి కన్నా చీఫ్ సెక్రటరీ మీద మేడ మీద కత్తి వేలాడుతుంది.
ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ శాలరీని మించి ఎవరికి శాలరీ అధికంగా ఉండకూడదు. చెప్పమండి గవర్నర్ గారిని. గవర్నర్ నిష్ణాతుడు, ఫార్మర్ సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసి వచ్చాడు గవర్నర్ గారు. ఎవ్రీథింగ్ you know governor. ఏం చేస్తున్నాడు? రాజ్యాంగానికి కస్టోడియన్ గవర్నర్ గారు. ఇన్ని డబ్బులు నొక్కేస్తా ఉంటే గవర్నర్ ఏం చేస్తా ఉన్నాడు? తక్షణం భద్రప చేసేసేయాలి గవర్నమెంట్ అన్నింటినీ. ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉద్యోగస్తుల వాళ్ళ హక్కుల కోసం పోరాడితే జస్ట్ లైక్ 11,500 రెండు ఉద్యోగం పెంచండి అంటే ఎస్మా ప్రయోగించారు. వీళ్ళ మీద ఏ ఎస్మా ప్రయోగించాలా? రాష్ట్ర దుర్మార్గుల మీద ఏ ఎస్మా ప్రయోగించాలా? ఎవడు మాట్లాడలేదనా? మాట్లాడితే బెదిరిస్తారా? ఎంతమందిని బెదిరిస్తారు?
ఖచ్చితంగా ఈ ద్రోహులకందరికీ ఉరిశిక్ష వేయాలా. ఒక 10 మంది ఐఏఎస్ ఆఫీసర్లకు ఉరిశిక్ష వేస్తే అప్పుడు వస్తుంది సిగ్గు ఐఏఎస్ ఆఫీసర్లకి.
సో మొత్తానికి మనం మాట్లాడుకున్న దాని ప్రకారం చూసినట్లయితే, మీరు చెప్పినటువంటి అంశాలు బట్టి చూసినట్లయితే ఇప్పుడు Jaganmohan Reddy safe, Sajjala Ramakrishna Reddy safe, IAS అధికారులు పోతారు, అంతేనా?
ఖచ్చితంగా రాష్ట్ర గవర్నర్ నుంచి రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి మించిన జీతం ఎవరికి ఉండటానికి వీల్లేదు. This is true. చదువుకోమనండి కాన్స్టిట్యూషన్ పుస్తకాలు తీసుకొని. ఎవడికి చెప్తారు చట్టాల గురించి? చట్టాలు ఏంటంటే ఇంప్లిమెంటేషన్ కావటంలా. చట్టం ఎవడికి చుట్టం కాదు. అది భారతీయ పౌరులందరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బిఎన్ రావు గారు సర్హుడ్ బిరుదు ఎవరికి ఇస్తారో తెలుసా? మనకు భారతరత్నకి ఈక్వల్ బిరుదు సర్హుడ్ అనే బిరుదు. వెలుగుల నరసింహరావు, మన తెలుగోడు కర్నూలు ఆయన, వెలుగుల నరసింహరావుకి సర్హుడ్ బిరుదు ఉంది. లాలో అంత నిష్ఠాతుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ రాసింది ఈ ఎదవల కోసం కాదు, దేశ ప్రజలందరి కోసం. ఆ రాజ్యాంగ సలహా కమిటీకి అధ్యక్షుడు ఎవరు? Doctor B N రావు. భారతరత్న అంటే బిరుదు పొందినటువంటి వాడు, ప్రపంచ దేశాల లా మొత్తం చదువుకున్న తెలివితేటలు ఉన్నవాడు. అంబేద్కర్ మహాశయుడు రాజ్యాంగం చేసింది ఈ ఎదవల కోసం కాదు. ఒక ఆయుధం ఇచ్చున్నాడు మన కాన్స్టిట్యూషన్ అనే ఆయుధం బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగం ప్రకారమే వీళ్ళందరూ బొక్కలోకి పోతారు. రాసి పెట్టుకోండి డైరీలో, ప్రభుత్వం మారితే.
రైట్.
కాబట్టి ఎవరు తప్పించుకోలేరు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు. ఇది సత్యం, జరిగి తీరద్ది ప్రభుత్వం మారితే.